అందరికీ నమస్కారం. మనకెందుకులే అనుకుంటే మన చుట్టూ జరిగే సంఘటనలను ఒక్కో వ్యక్తి ఒక్కో విధంగా స్పందిస్తారు. అది వారి మనస్తత్వాల మీద, ఆలోచన విధానాల మీద ఆధారపడి ఉంటుంది. లోకంలో ఎంతమంది మనుషులున్నారో అన్ని రకాల స్వభావాలు కనిపిస్తాయి. మంచి చేయకపోయినా సాటివాడికి చెడు చేయకు అంటారు కొందరు. కానీ మన బాగు మాత్రమే మనం చూసుకుంటే చుట్టూ ఉన్న ఆపన్నుల సంగతో వాళ్ళనెవరు చూసుకుంటారు? వారికి సాయం చేయడం మన ధర్మం కాదా? మనకెందుకులే అనుకుంటామా? అది మానవత్వం అనిపించుకుంటుందా? భగవంతుడు మానవ జన్మ అనే గొప్ప వరాన్ని ఎందుకు ప్రసాదించాడు? ఇవ్వడం తెలుసుకోమని, సాటి జీవిని ప్రేమించడం అలవర్చుకోమని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోమని, సమస్యలతో సతమతమవుతున్న వారికి తగిన సలహాలు ఇవ్వమని, మన జ్ఞానాన్ని పంచమని, మన సంపదలో కొంతైనా నిస్సహాయులకు దానం చెయ్యమని. ఈ పరమసత్యాన్ని గ్రహించి ఆచరించలేని జన్మ వ్యర్థం. పరీక్షార్థులందరికీ ఒకే ప్రశ్నపత్రం ఉంటుంది. జీవితమనే ప్రశ్నపత్రం మాత్రం మనిషి మనిషికి వేరుగా ఉంటుంది. విజ్ఞతతో ఆ ప్రశ్నలకు సమాధానాలు రాసుకోగలవాడే సమర్థుడు. భీష్మద్రోణాదులు దుర్యోధనుడికి ఎన్నోసార్లు హితవు చెప్పారు. ధార్మికులైన పాండవులపైన కక్ష తగదని చెప్పి చూశారు. దుర్యోధనుడు అహంభావి. ప్రేమించు సరికదా పెద్దలను అవమానించాడు. ధృతరాష్ట్రుడికి విదురుడు ఎన్నో ధర్మసూత్రాలు చెప్పాడు. పుత్రవ్యామోహితుడికి ఆ మాటలు చెవికెక్కలేదు. శ్రీకృష్ణుడు ధర్మపక్షపాతి. నిర్లిప్తంగా ఏనాడూ ఉండలేదు. ప్రతి ఆపదలోనూ పాండవులను ఆదుకున్నాడు. కృష్ణ అంతర్యామి రక్షణ చేసి శిష్యుల్ని కాపాడాడు. ఇవాళ మనకు పరమాత్మ కళ్ళెదుట ప్రత్యక్షం కాడు. ఏ జీవి రూపంలోనో, మనిషి రూపంలోనో మనల్ని ఆదుకుంటాడు. అలాగని మన కృషి, ప్రయత్నం మానుకోం. కెరటం పడేది లేవడానికే. శిల అడ్డం వచ్చినా ప్రవాహం పక్కనుంచి దారి చూసుకుంటుంది. ఈ శరీరం పరోపకారానికే అని పెద్దలు చెప్పారు. దీనహీన స్థితిలో, దయనీయ పరిస్థితిలో ఎందరో ఉన్నారు. మనకున్న దాంట్లో కొంతైనా వారి కోసం కేటాయించాలి. ఏ రూపంలో సాయం చేయగలిగితే ఆ రూపంలో సాయం చేయాలి. మన కోరికలు కొన్ని తగ్గించుకోగలిగితే ఇతరుల అవసరాలు కొన్ని అయినా తీర్చగలం. సంఘజీవులుగా సమాజంలో ఏదైనా పొందుతున్నప్పుడు తిరిగి ఎంతో కొంత ఇవ్వడం మన విధి. చిన్ని నా పుట్టకే శ్రీరామ రక్ష అనుకునే వాడికి శ్రీరామ రక్ష కలగదు. మనకన్నా గొప్పవారైతే అనుసరించాలి. వెనక ఉన్న వారైతే చేయి అందించాలి. దానగుణం కలవాడే ధనికుడు. ఆ గుణం లేనివాడు ఉన్నా మనసుంటే మార్గం ఉంటుంది. మనసు లేకపోతే సాకు దొరుకుతుంది. ఆ సాకే మన ధర్మానికి బాపు అవుతుంది. మనకెందుకులే అనుకుంటే మనం ఆపదలో ఉన్నప్పుడు ఇతరులూ అలాగే అనుకోరా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.